వైఎస్సార్ జిల్లాకు చెందిన కౌంటింగ్ ప్రక్రియకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ వి విజయరామరాజు అన్నారు కౌంటింగ్ సందర్భంగా లోపల బయట ఎలాంటి అల్లర్లు జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పేర్కొన్నారు మనకి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి మనము ఎలక్షన్స్ పదమూడో తారీఖున కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈ రేపు జూన్ నాలుగో తారీఖున మౌలానా ఆజాద్ ఉర్దూ పాలిటెక్నిక్ కాలేజ్ రింగ్ రోడ్ మీద ఉన్న ఫెసిలిటీలో ఆల్ సెవెన్ కాన్స్టెన్సీస్ అండ్ పార్లమెంట్కి సంబంధించి వరకు కౌంటింగ్ ఏర్పాట్లు మొత్తం కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఇప్పటి వరకు జరిగిన ఈ ఎలక్షన్స్లో కొన్ని డేటా వరకు ఇప్పుడు పాతికే మిత్రులందరికీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మనకి జిల్లాలో టోటల్ ఓటింగ్ పర్సంటేజ్ సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్ జరిగింది ఇందులో హయ్యెస్ట్ ఓటింగ్ జమ్మల్మెడుగు కాన్స్టిట్యున్సీలో ఎయిటీ సిక్స్ పర్సెంటు లోయెస్ట్ పోల్ పర్సెంటేజ్ కడప అర్బన్ వరకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జరిగింది పోస్టల్ బ్యాలెట్ వరకు కూడా హయ్యెస్ట్ మనకి టోటల్గా పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీస్ చేసుకున్న దాంట్లో నైంటీ టూ పర్సెంట్ జరిగితే మైదుపూర్లో నైంటీ సిక్స్ పాయింట్ సెవెన్ సెవెన్ పర్సెంట్ బద్వేర్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ పోస్టల్ బ్యాలెట్ జరిగింది టోటల్ పోస్టల్ బ్యాలెట్ రేపు కౌంటింగ్ వచ్చేటప్పటికి అసెంబ్లీ వరకు ఇరవై రెండు వేల ఆరు వందల నలగ నలభై ఐదు పార్లమెంట్కి వచ్చేటప్పటికి ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు పది డిఫరెన్స్ ఉంది కొంతమంది పాత్రికే మిత్రులు కొన్ని డిఫరెన్స్ అడిగారు లాస్ట్ టైం ట్వంటీ ఫోర్ అని చెప్పారు ట్వంటీ టూ ఎలా అయ్యింది అని దాంట్లోనే లాస్ట్ టైం మేము రిలీజ్ చేసినప్పుడు పోస్టల్ బ్యాలెట్ ప్లస్ ఈటీపీపీఎస్ ఎన్ని ఇష్యూ చేసామో చెప్పడం జరిగింది ఈటీపీపీఎస్ సుమారు మనము రెండు వేల రెండు వందల ఎనభై మూడు వరకు ఇష్యూ చేశాం లాస్ట్ టైం కానీ రిటర్న్ వచ్చినంత వరకు ఇప్పుడు మాకు అసెంబ్లీకి యాజ్ ఆన్ డేట్ ఈ రోజు నైట్ రేపు పొద్దున్న వరకు మాకు పోస్టల్ బ్యాలెట్ ఈటీబీబీస్ వెనక్కి రావచ్చు అసెంబ్లీ వరకు ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ రిటర్న్ వచ్చినాయి పార్లమెంట్ వరకు సిక్స్ నైంటీ నైన్ వెనక్కి వచ్చినాయి అనమాట సో ఈ రెండు యాడ్ చేసుకుంటే ద లిమిటెడ్ ఆఫ్ ట్వంటీ టూ థౌసండ్ ఈజ్ వాట్ ద పోస్టల్ బ్యాలెట్ ఈస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ వరకు త్రీ టైర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు రేపు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కౌంటింగ్ ఏజెంట్స్ ఏం సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలనే విషయం ఎస్పీ గారు చెప్తారు టోటల్గా రేపు కౌంటింగ్ సూపర్వైజర్స్ కౌంటింగ్ అసిస్టెంట్స్ మైక్రో అబ్జర్వర్స్కి సెకండ్ ట్రైనింగ్ కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది ట్రైనింగ్ కూడా అన్ని గా చేయడం జరిగింది ఫస్ట్ ర్యాండమైజేషన్ మన ఇరవై తొమ్మిదో తారీఖున కంప్లీట్ చేసుకుని నిన్న సెకండ్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేసాం స్టాఫ్కి ఎవరెవరు ఏ టేబుల్కి వెళ్తారనే అంశము రేపు తెల్లవారుజామున అబ్జర్వర్స్ డిసైడ్ చేస్తారు సో అప్పటి వరకు ఎవరెవరు స్టాఫ్ ఏ టేబుల్కి వెళ్తారనేది కూడా నో బడీ విల్ నో హూ విల్ గోయింగ్ టు విచ్ టేబుల్ ఫర్ కౌంటింగ్ ఈ యొక్క రెండు ఇంపార్టెంట్ అంశాలు పాత్రయ మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది ఎయిట్ ఓ క్లాక్కి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఫర్ పార్లమెంట్ యాజ్ వెల్ అస్ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది పార్లమెంట్కి మటుకు ఈవీఎం కూడా ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది ఎందుకంటే రెండు ఒక రూమ్లో ఉండవు కాబట్టి పార్లమెంట్ ఈవీఎం కౌంటింగ్ విల్ స్టార్ట్ ఎట్ ఎయిటీఎం కానీ అసెంబ్లీ ఈవీఎంస్ మటుకు ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ రీట్రీట్ చేస్తాను అసెంబ్లీ ఈవీఎంస్ ఎయిట్ థర్టీ అసెంబ్లీ పోస్టల్ బ్యాలెట్ ఎయిట్ ఓ క్లాక్ పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ యాజ్ వెల్ ఎస్ ఈవీఎం అట్ ఎయిటీఎం వచ్చినా సెవెన్ ఓ క్లాక్ కల్లా సిక్స్ థర్టీ కల్లా స్టాఫ్ అందరు రిపోర్ట్ చేస్తారు సెవెన్ ఓ క్లాక్కి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ సమక్షంలో స్ట్రాంగ్ రూమ్స్ అన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది సో కౌంటింగ్ ఏజెంట్స్ అందరికీ కూడా పా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి పొలిటికల్ పార్టీస్కి అందరికీ రిక్వెస్ట్ అంటే కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా సెవెన్ ఏఎం కల్లా కౌంటింగ్ సెంటర్కి రావాలా బై సెవెన్ ఏఎం దే షుడ్ బి ఇన్సైడ్ వాళ్ళకి అలకేటెడ్ టేబుల్స్లో వాళ్ళు కూర్చోవాలా తర్వాత మొబైల్ ఫోన్స్ ఏమి అలౌ చేయడం కుదరదు క్లియర్ కట్గా ఈవెన్ ఫర్ కౌంటింగ్ స్టాఫ్ ఆర్ ఫర్ కౌంటింగ్ ఏజెంట్స్ మొబైల్వి ఎట్టి పరిస్థితుల్లో పంపించడం కుదరదు కౌంటింగ్ ఏజెంట్స్ కూడా తెచ్చుకోవాల్సిన ఫామ్స్ ఏంటంటే సెవెంటీన్ సి ఫామ్ పెన్ ఆర్ పెన్సిల్ ప్లెయిన్ పేపర్ ఆర్ నోట్ ప్యాడ్ ఓన్లీ నో క్యాల్క్యులేటర్ ఇస్ అలౌడ్ ఫ్రమ్ ద కౌంటింగ్ ఏజెంట్ సైడ్ ఇన్సైడ్ ద కౌంటింగ్ హాల్ ఐడెంటిటీ కార్డ్స్ ఆల్రెడీ ఆ నా సైడ్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది వాటి ద్వారానే లోపలికి ఎంట్రీ ఉంటుంది అండ్ మీడియా అండ్ కమ్యూనికేషన్ సెంటర్ కన్నిటిలో కూడా సపరేట్గా ఫెసిలిటీ హాస్ బిన్ ప్రొవైడెడ్ మీకు సపరేట్ గ్యాంగ్వే ద్వారా లోపలికి తీసుకెళ్ళడం జరుగుతుంది మీకు వరకు మొబైల్ ఫోన్స్ ఆర్ అలౌడ్ మీకు అక్కడ మూడు సిస్టమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది నెట్ కనెక్షన్స్ అది ఇచ్చి ఎనీ కమ్యూనికేషన్ యూ కెన్ గ్రూ ఫ్రమ్ దట్ లొకేషన్ ఎవ్రీ రౌండ్ అయిన తర్వాత స్పెషల్ కొరియర్ ద్వారా ప్రతి ఆరో టేబుల్ నుంచి ప్రతి రౌండ్ రిజల్ట్ కూడా మీడియా సెంటర్ కమ్యూనికేట్ జరుగుతుంది మీకు నోడల్ ఆఫీసర్స్ కింద ఏడీ ని ఏపీ ఆగ్రోస్ నుంచి ఒక అతన్ని ఇద్దరిని కూడా నోడల్ ఆఫీసర్స్ కింద మెజర్ పెట్టడం జరిగింది దట్ ఇన్ఫర్మేషన్ వీల్ విత్ వ్యక్తి తర్వాత ఆల్ నంబర్ ఆఫ్ టేబుల్స్ పరంగా చూసుకుంటే కనుక ఆల్ అసెంబ్లీస్ అండ్ పార్లమెంట్ వరకు ఫోర్టీన్ ఈవీఎం టేబుల్స్ ఖచ్చితంగా ఉంటాయి పార్లమెంట్ వరకు పద్నాలుగు పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉంటాయి సపరేట్ రూమ్లోని ఆల్ అసెంబ్లీస్ వరకు రెండు చొప్పున పోస్టల్ బ్యాలెట్ రూ టేబుల్స్ ఉంటాయి ఎక్సెప్ట్ ఫర్ పొద్దుటూర్ అండ్ కడప బికాస్ ఆఫ్ లార్జర్ నెంబర్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్స్ ఏవైతుందో ఒక ఎక్స్ట్రా టేబుల్ కూడా వాళ్ళు కూడా ఉంటుంది రౌండ్స్ పరంగా చూసుకుంటే మనకి జమ్మల్ మడుగు హైయెస్ట్ నెంబర్ ఆఫ్ రౌండ్స్ ఉన్నాయి ఇరవై మూడు రౌండ్స్ పడతాయి మనకి జమ్మల్ మడుగు కమలాపురం హాస్ ఎయిటీన్ రౌండ్స్ దిస్ ఇస్ బిట్వీన్ మిగిలిం అన్ని ట్వంటీ మ్యాగ్జిమం అన్ని ట్వంటీ అలా ఉన్నాయి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్ అసెంబ్లీస్ లో ఫైనల్ ఈవీఎం రౌండ్స్ విల్ బి డన్ ఓన్లీ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ ఓన్లీ పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయితేనే లాస్ట్ వన్ ఆర్ టూ రౌండ్స్ విల్ బి స్టార్ట్ అయ్యింది అసెంబ్లీస్ అది అవ్వకుండా తీసుకోవడం జరగదు ఎక్స్పెక్టెడ్ టైమ్ లైన్ ఫర్ కంప్లీషన్ మోస్ట్లీ ఏంటంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కల్లా త్రీ పిఎం కల్లా వీ మైట్ హ్యావ్ అ నుంచి రావచ్చు పార్లమెంట్ బై ఫోర్ టు ఫైవ్ పిఎం విల్ బీ ఏబుల్ టు కంప్లీట్ కౌంటింగ్ సో సీటింగ్ అన్ని కూడా మేజర్లీ నేషనల్ పార్టీస్ అండ్ స్టేట్ పార్టీస్ కి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది నెంబర్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ చైర్స్ పరంగా పార్కింగ్ లొకేషన్స్ కూడా అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది బోత్ సైడ్స్ రిస్ట్రిక్షన్ విల్ బి దేర్ పార్టీ మిత్రులందరికీ కూడా డెసిగ్నేటెడ్ లొకేషన్ ఒకటి చూపించడం జరుగుతుంది ఫ్రమ్ ఐ అండ్ పిఆర్ సైడ్ మీ వెహికల్స్ అన్ని అక్కడ పెట్టుకుని దేర్ యూ హ్యావ్ కమ్ బై ఒక బస్ పెడతాము త్రూ బస్ యూ కెన్ సైడ్ అనమాట ఎంట్రన్స్ గేట్ వరకు అండ్ కౌంటింగ్ స్టాఫ్ అండ్ డ్యూటీస్ అందరికీ కూడా మాంట్ఫర్డ్ స్కూల్ హాస్ బీన్ టేకన్ ఓవర్ బై అడ్మినిస్ట్రేషన్ మొత్తం కౌంటింగ్ స్టాఫ్ మైక్రోబ్జర్వర్స్ అందరూ కూడా మాండ్ఫర్డ్ లోనే ఉంటారు అక్కడి నుంచి వీళ్ళు మూదెమ్ ఇన్సైడ్ అండ్ బింగ్ అవుట్ అనమాట సో ఏర్పాట్ల రీత్యా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అయింది ఈ రోజు యాజ్ వి స్పీక్ ఆల్ పొలిటికల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ పరిధిలో హోస్టల్ బ్యాలెట్ ఫ్రమ్ ట్రెజరీ నుంచి కౌంటింగ్ సెంటర్కి ఈరోజు ఈవినింగ్ సిక్స్ కల్లా లోపల పెట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్ సమీక్షంలోనే సీల్ చేయడం జరుగుతుంది ఆ సీల్ కూడా రేపు పొద్దున్న ఓపెన్ చేసినప్పుడు సెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి పోస్టల్ బ్యాలెట్ కూడా కన్సర్ంట్ రూమ్ తీసుకురావడం జరుగుతుంది ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ఎనీ డిస్టర్బెన్స్ ఇన్ ద రూమ్స్ బై ఎనీ క్యాండిడేట్ ఆరో ఇన్స్ట్రక్షన్ మే విల్ బి రిమూవ్ ఫ్రమ్ ద రూమ్స్ అండి దయచేసి కౌంటింగ్ ఏజెంట్స్ గా వచ్చేవాళ్ళు ఏజెంట్స్ జనరల్ ఏజెంట్గా వచ్చేవాళ్ళు సెగ్మెంట్ ఏజెంట్గా వచ్చే వాళ్ళందరూ కూడా ఏమైనా ఇష్యూ ఉంటే కన్సర్ట్ ఏఆరో ఆరో దృష్టి కానీ తీసుకెళ్తే సార్ట్ ఎట్ అవుట్ బట్ ఎనీ మిస్బిహేవియర్ విత్ ఇన్ ద కౌంటింగ్ హాల్స్ విల్ నాట్ బి టాలరేటెడ్ అండి నేను కానీ ఎస్పీ గారు కానీ ఇద్దరు అబ్జర్వర్స్ కూడా విల్ బి స్టేషన్ ఇన్సైడ్ ద కౌంటింగ్ ఫెసిలిటీ ఇట్ సెల్ఫ్ ఆల్మోస్ట్ వీ హ్యావ్ పుట్అప్ అరౌండ్ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ సీసీటీవీ కెమెరాస్ అవి పుట్అప్ ఇన్ ద ఫెసిలిటీ సో నాట్ ఎ సింగిల్ కార్నర్ ఆఫ్ ద రూమ్ నాట్ కవర్డ్ బై ద ఫెసిలిటీ అన్నట్టు ఏమీ లేదు సో ఖచ్చితంగా ఉంటుంది రేపు ఫోన్ చెకింగ్ కూడా స్పష్టంగా పోలీస్ సైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం వాళ్ళు కూడా టేకప్ చేస్తారు సో ఇట్స్ వెరీ ఈజీ తర్వాత రిస్ట్రిక్షన్స్ ఆఫ్ ఫ్రమ్ ఆఫ్టర్ మూమెంట్ బిఫోర్ మూమెంట్ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది బట్ ఓవరాల్ కౌంటింగ్ ఏర్పాట్ల రీత్యా మన జిల్లా వరకు స్టాఫ్ రీత్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీత్యా ఏర్పాట్ల పరంగా ట్రైనింగ్ పరంగా అన్నీ కంప్లీట్ చేసుకుని మోస్ట్ ఆఫ్లీ ఇఫ్ ఎవ్రీథింగ్ అన్నీ సక్రమంగా జరిగితే కనుక త్రీ ఆర్ ఫోర్ పిఎం విల్ బీ ఏబుల్ టు డిక్లేర్ రిజల్ట్స్ ఫర్ ఆల్ సెవెన్ కాన్స్టిట్యుయన్సీస్ యాజ్ వెల్ ఎస్ పార్లమెంట్ ఆల్సో